Andhra Pradesh ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పర్యటనలో కలకలం సృష్టించిన ఫేక్ ఐపీఎస్ అధికారి కేసులో పురోగతి సాధించారు. డిసెంబర్ ఇరవైవ తేదీన పార్వతీపురం మన్యం జిల్లా పాచిపెంట మండలం బాగుజోలులో పవన్ కళ్యాణ్ పర్యటించారు. ఈ పర్యటనలో ఫేక్ ఐపీఎస్ అధికారి పాల్గొనడం సంచలనంగా మారింది. ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన ఈ ఘటనపై పోలీసులు విచారణ చేపట్టారు. ఫేక్ ఐపీఎస్ అధికారిగా కనిపించిన బలివాడ సూర్యప్రకాష్ని పోలీసులు అరెస్టు చేశారు. ఈ క్రమంలో కేసు వివరాలను ఏఎస్పీ దిలీప్ కిరణ్ శనివారం మీడియాకు వెల్లడించారు. యూనిఫామ్లో ట్రైనీ ఐపీఎస్ పేరుతో నలభై ఒకేళ్ల బలివాడ సూర్యప్రకాష్ వచ్చారు. పార్కింగ్ ప్లేస్ వద్ద అతన్ని నిలిపివేశామని, అయితే కొంచెం దూరం నడిచి వెళ్లి పార్కింగ్ ప్లేస్ దగ్గరకు మళ్లీ వచ్చాడని తెలిపారు. పవన్ కళ్యాణ్ వ్యూ పాయింట్కు వెళ్లాక శంకుస్థాపన స్థలం వద్దకు వెళ్లి ఫోటోలు తీసుకుని వాట్సాప్ స్టేటస్లో పెట్టుకున్నాడని చెప్పారు. కొంతమందికి అనుమానం వచ్చి తమకు ఫిర్యాదు చేశారని, వెంటనే నకిలీ ఐపీఎస్ని అదుపులోకి తీసుకున్నామని ఏఎస్పీ తెలిపారు. నిందితుడిపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామని చెప్పారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కార్యక్రమం పూర్తయ్యాక వెళ్లి సూర్యప్రకాష్ ఫోటోలు దిగాడని, అయితే పవన్ ఉన్నప్పుడు మాత్రం ఆయన దగ్గరకు వెళ్లలేదని చెప్పారు. దత్తిరాజేరులో సూర్యప్రకాష్ తండ్రి తొమ్మిది ఎకరాల పొలం కొన్నాడని తెలిపారు. కాగితాలు రాసుకున్నారు కానీ రిజిస్ట్రేషన్ చేసుకోలేదని, ఆ భూమిని సొంతం చేసుకునేందుకు పోలీసు అధికారి అవతారం ఎత్తాడని చెప్పారు. నిందితుడి నుంచి కారు, ఐడి కార్డులు, ల్యాప్టాప్, సెల్ ఫోన్ స్వాధీనం చేసుకున్నామని ఏఎస్పీ వివరించారు. మరోవైపు నకిలీ ఐపీఎస్ అధికారి వ్యవహారంపై పవన్ కళ్యాణ్ స్పందించారు. నకిలీ ఐపీఎస్ ఎలా వచ్చాడనేది ఉన్నతాధికారులు చూసుకోవాలని, ఆ బాధ్యత ఇంటెలిజెన్స్ డీజీపీ, హోంమంత్రిదేనని అన్నారు. తనకు పనిచేయడం ఒక్కటే తెలుసని, తన భద్రతా బాధ్యతలు చూసుకోవాల్సిన బాధ్యత పోలీసు పెద్దలదేనని పేర్కొన్నారు. ఈ అంశంపై తన పేషీ అధికారులు డీజీపీ దృష్టికి తీసుకెళ్లారని, ఈ విషయంపై తాను కూడా డీజీపీతో మాట్లాడతానని పవన్ కళ్యాణ్ తెలిపారు.